మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారిపోతున్నాడు. మనకి ఎప్పుడు కూడా నాలుగు గ్రహాలు అనేవి చాలా లేటుగా మారుతాయి అన్నమాట. రాహు, కేతువు, శని, గురువు. రాహువు కేతువు పద్దెనిమిది నెలలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతారు. శని రెండున్నర సంవత్సరాలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు. అయితే గురువు మాత్రం సంవత్సరానికి ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు. అలా ఈ సంవత్సరంలో గురువు మే ఒకటో తేదీన మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారబోతున్నాడు. తప్పకుండా ఈ ప్రధాన గ్రహాలు మారినప్పుడు ఒక వ్యక్తి జీవితంపై దాని ప్రభావం అనేది పాజిటివ్గాను నెగిటివ్గాను ఉంటుంది. అయితే గురుబలం ఉంటే ఎలా ఉంటుంది, గురుబలం లేకపోతే ఎలా ఉంటుంది అనేది క్లుప్తంగా తెలుసుకుందాం అనమాట. ఒక వ్యక్తికి గురుబలం కనుక ఉన్నట్లయితే ఆ వ్యక్తి జీవితం అనేది చాలా సాఫీగా వెళ్ళిపోతుంది. సాఫీగా వెళ్ళడం అంటే అతను ఉన్న ఇంట్లో పుట్టినా లేని ఇంట్లో పుట్టినప్పటికీ కూడా తన జీవితం చదువు చక్కగా సాగుతుంది. కాస్త ఇబ్బంది పడ్డా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా కష్టపడి ఇతను ఒక్కనే చదివిస్తారు. ఇతనికి వాళ్ళకి స్థాయికి తగ్గ కంఫర్ట్స్ ఇస్తారు, ఇచ్చి ముందుకు పంపిస్తారు. ఇతను కూడా ఒక వయసు వచ్చేసరికి మంచి సెటిల్మెంట్ అయ్యి వాళ్ళందరినీ చూసుకునే అవకాశం ఉంటుంది. టైంకి మ్యారేజ్ అవుతుంది, టైంకి పిల్లలు పుడతారు, టైంకి పిల్లలు పెద్దవడం, ఇతను కూడా ఉద్యోగంలో ప్రమోషన్లు అయి రావడం, తల్లిదండ్రులను పిల్లలు చూసుకోవడం, ఒక లై మరణం వరకు కూడా ఆ వ్యక్తి జీవితం సాఫీగా వెళ్ళిపోతుందంటే ఆ వ్యక్తి యొక్క జాతకంలో గురువు అత్యంత శుభకరుడుగా ఉన్నాడని అర్థం అనమాట. అలా కాకుండా ఒక వ్యక్తి జాతకంలో గురుబలం లేదనుకోండి, ఆ వ్యక్తి పుట్టిన కాడి నుంచి కూడా చాలా నలిగిపోతాడు. పని చేసుకుని బతకడం చాలా కష్టంగా ఉండడం, తండ్రి నుంచి తల్లి నుంచి కావాల్సినంత ఆదరణ రాకపో ఆదరణ లేకపోవడం, ఇంట్లో ఇతన్ని అంత శ్రద్ధగా చూడకపోవడం, లేకపోతే ఎక్కడన్నా వేరే చోట వెళ్ళి పని చేయడం, వేరే ఇంట్లో ఎక్కువ కాలం ఉండాల్సి రావడం, అక్కడ కూడా వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టడం, టైంకి వివాహం కాకపో కాకపోవడం, ప్రేమల్లో దెబ్బలు తినడం, వివాహం అయినా కూడా భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకపోవడం, డైవర్స్ అను, లేకపోతే పిల్లలు పుట్టినా కూడా సపరేషన్ అను, ఒకవేళ పుట్టిన పిల్లలు వీళ్ళని సరిగ్గా చూసి చూడకపోవడం, చివరి జీవితంలో చాలా ఇబ్బందులు పడడం, తిండికి బట్టకి కూడా లేక ఇబ్బంది పడడం, ఇది గురుబలం లేకపోవడానికి కారణం. అసలు గురువు అంటేనే శుభం అన్నమాట. వ్యక్తిగత జాతకంలో తొమ్మిది గ్రహాల్లో గురుబలం ఉంటే మిగతా ఎనిమిది గ్రహాలు చాలా వరకు నెగిటివ్ ఎఫెక్ట్ ఇచ్చినప్పటికీ కూడా ఈ బ గురుబలం అనేది ఒక షీల్డ్ లాగా మనల్ని అడ్డు పెడుతుంది అనమాట. అలా కాకుండా గురుబలం లేకపోతే మిగతా ఎనిమిది గ్రహాల యొక్క ఎఫెక్ట్ అనేది మన మీద ఎక్కువగా పడే అవకాశం ఉంటుందంట.
అలాగే ఒక వ్యక్తి మందు తాగడం, ఒక అర్థం పర్థం లేని జీవితం గడపడం, అతని పుట్టి ఎవరికి ఉపయోగం అనేలా బతకడం, ఇదంతా కూడా గురుబలం వల్లే జరుగుతుంది. ఒక వ్యక్తి జీవితంలో టైంకి పెళ్లి కాకపోవడం, పిల్లలకు పుట్టడం పోవడానికి కూడా గురువే కారణం. అలాగే అత్యంత దురదృష్టకరమైన షుగర్ వ్యాధి, షుగర్ వ్యాధి వచ్చిందంటేనే చాలా భయం, ఏది తింటాకుండదు. అలాంటిది చాలా తొందరగా జీవితంలో అంటే ఏంటంటే చిన్న వయసులోనే వచ్చేయడానికి కారణం కూడా గురుబలం లేకపోవడమే. అన్నీ ఉన్నప్పటికీ కూడా మనకంటూ కాస్త అన్నం పెట్టేవాళ్ళు, మనల్ని కొంచెం తిన్నావా అని అడిగేవాళ్ళు, ఎన్ని ఆస్తులు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి వాళ్ళు లేకపోవడానికి కూడా గురుబలం లేకపోవడమే కారణం. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు, లేకపోతే సహోద్యోగులతో ఉన్న రిలేషన్లు సరిగ్గా లేదంటే గురుబలం లేకపోవడమే. అలాగే మనకి చాలా వరకు తెలివితేటలు ఉంటాయి, తిమ్మిని బొమ్మని చేయగలం, ఏదైనా చేయగలం. కానీ వాటి వల్ల మనకి ఏ యూజ్ ఉండదు, మనకి ఎటువంటి డెవలప్మెంట్ ఉండదు. మన తెలివితేటలన్నీ పక్కన వాడికి ఉపయోగపడతాయి, ఎందుకు పనికిరాడు. మనకన్నా తక్కువ చదువుకున్న వాళ్ళు కూడా పైకి ఎదుగుతున్నారు, మనం ఎదగట్లేదు అనే బాధ కూడా ఎక్కువగా ఉండడానికి కారణం కూడా ఆ వ్యక్తి జీవితంలో గురుబలం లేకపోవడమే. మంత్రసిద్ధి కలగాలన్నా, అంటే మీరు ఏదన్నా మంత్రం చదివితే అది పనిచేయాలన్నా, లేదంటే శ్లోకాలు ఏమన్నా చదివినప్పుడు అవి మనకి పనిచేయాలన్నా, సత్యనారాయణ స్వామి వ్రతాలు, ఏడు శనివారాలు, ఇలా సోమవారాలు చేసినా గురువారాలు చేసినా మనకి అవి కలిసి వస్తున్నాయి అంటే గురుబలం ఉంటే కలిసి వస్తాయి. గురుబలం లేకపోతే ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా ఏ యూజ్ ఉండదు, మనకు మన జీవితంలో ఏ చేంజ్ ఉండదు. మతం మారిపోవడం, అన్య మతంలోకి వేరే మతాల్లోకి వెళ్ళిపోవడానికి కూడా గురుబలం లేకపోవడమే కారణం. గురుబలం లేని వ్యక్తులే వేరే మతంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే మనకి అప్పుల పాలవకుండా కొంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉండడం, ఇంట్లో అనారోగ్య సమస్యలు తక్కువగా ఉండడం, ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం, ఇవన్నీ చక్కగా జరగాలన్నా గురుబలం అనేది చాలా చాలా అవసరం. గురువు అంటే కంఫర్ట్. ఒక వ్యక్తి జీవితం చాలా కంఫర్ట్గా వెళ్ళిపోతుందంటే గురుబలం ఉండడం, కంఫర్ట్ లేదు అంటే గురుబలం లేకపోవడం. భార్యాభర్తల మధ్య ఎప్పుడు కూడా గొడవలే జరుగుతుంది అంటే గురుబలం లేకపోవడమే కారణం. ఎప్పుడు కూడా మనం వివాహం చేసేటప్పుడు భార్యకో భర్తకో గురుబలం ఉండేలా చూసుకోవాలి. గురుబలం ఉందంటే ఆ వ్యక్తికి జ్ఞానం ఉంటుంది, తన సంసారాన్ని నిలబెట్టుకోవాలన్న బాధ్యత ఉంటుంది, సంఘంలో భయం ఉంటుంది. ఒకవేళ ఏదైనా గొడవ పెట్టుకుంటే బయట వాళ్ళు ఏమనుకుంటారా అనుకుని ఇంకో భార్య భర్త ఎవరొకరు సరిగ్గా లేకపోయినప్పటికీ కూడా ఇతను సర్దుకుపోతూ ఎలాగోలా మార్చుకునే ప్రయత్నం చేస్తాడనమాట. అలా కాకుండా గురుబలం ఇద్దరికీ లేదంటే మాత్రం వాళ్ళకి అసలు సమాజం అంటే భయం ఉండదు, విచ్చలవిడితనం ఉంటుంది, ఎలా పడితే అలా ఉంటారు ఒకళ్ళు ఎవరొకళ్ళు. ఆ మ్యారేజ్లు బ్రేక్ అయిపోవడం జరుగుతూ ఉంటుందన్నమాట.
పుత్రకారకుడు అంటే ఏంటంటే మగబిడ్డ జన్మించడానికే కాదు, వాళ్ళ భవిష్యత్తుకి, వాళ్ళు మనలతో ఎలా ఉంటారు, వాళ్ళ వల్ల మనకు సుఖం ఉంటుందా కష్టం ఉంటుందా, తర్వాత జీవితంలో వాళ్ళు ఎలా సెటిల్ అవుతారు అనేది కూడా గురుబలం మీదే ఆధారపడి ఉంటుంది. అత్యంత అత్యంత ముఖ్యమైన గురువు ఈ సంవత్సరం వృషభ రాశిలోకి రావడం వలన ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఎలా ఉండబోతుంది, ప్రత్యేకించి మీ రాశికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
ఇక మిధున రాశి వారికి సంబంధించి మే ఒకటో తేదీన లాభస్థానంలో ఉన్న గురువు వ్యయ స్థానంలోకి వెళ్తున్నాడు. అయితే ఏంటంటే ఇప్పటి వరకు లాభస్థానంలో ఉన్న గురువు మీకు చాలా వరకు మంచి ఫలితాలు ఇచ్చాడు. అయితే వ్యయంలో గురువు పెద్దగా అనుకూలించడు, కొంతవరకు బ్యాడ్ ఫలితాలు ఇస్తాడు. అయితే ఆ బ్యాడ్ ఫలితాలు అనేవి అందరికీ ఒకేలాగా ఉంటాయా మిధున రాశిలో జన్మించిన వాళ్ళకంటే? ఖచ్చితంగా కాదు. వ్యక్తిగత జాతకంలో గురుబలం ఉన్న వాళ్ళకి మాత్రం తప్పకుండా కొంతవరకు అవి తట్టుకునేలా ఉంటాయి, పెద్ద ఎఫెక్ట్ చూపించవు. వ్యక్తిగత జాతకంలో కనుక గురుబలం లేదు అనుకున్న వాళ్ళకి మాత్రం ఆ ఫలితాలు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. ఇప్పుడు మనం వ్యక్తిగత జాతకంలో గురుబలం ఉంటే గురువు తనున్న స్థానం నుంచి ఐదు ఏడు తొమ్మిది దృష్టితో మిగతా స్థానాలను చూస్తాడు. దాని ప్రకారం మీ చతుర్థ స్థానాన్ని, షష్టమ స్థానాన్ని, అష్టమ స్థానాన్ని చూస్తున్నాడు. అయితే ఒక రూల్ ఉందన్నమాట. గురువు పాపగ్రహం అయినప్పుడు తను ఉన్న స్థానాన్ని పాడు చేసుకుని సూచే చూసే స్థానాలకు మాత్రం చాలా వరకు మంచి ఫలితాలు ఇస్తాడని. ఇది ఎవరికి? వ్యక్తిగత జాతకంలో బలం ఉన్న వాళ్ళకి. అలాగే దశ అంతర్దశలు కొంతవరకు గురువుతో శని కలిసి ఉండడం, గురువుతో రాహువు కలిసి ఉండడం, రాహులో రాహువు, రాహులో శుక్రుడు, శుక్రుడిలో శని, దశ అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం ఇది వర్తించదు. వాళ్ళకి ఆ దశ అంతర్దశలు అయ్యే వరకు కూడా పాప ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ దశలు కాకుండా సాత్విక గ్రహాలైన చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రవి ఈ దశలు అంతర్దశలు జరిగితే మాత్రం ఖచ్చితంగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ గురువు కనుక మీకు అనుకూలంగా ఉన్నట్లయితే వ్యక్తిగత జాతకంలో పన్నెండో స్థానంలో గురువు ఉన్నప్పటికీ కూడా పన్నెండో స్థానం అనగానే ఖర్చులు, విదేశీయానం, సీక్రెట్ అఫైర్స్, హాస్పిటలైజేషన్, అప్పులు, నిద్ర లేకపోవడం, మనోవేద, అనవసర ప్రయాణం, అలాగే మనం ఇంతవరకు చేసిన తప్పులు, లేకపోతే మనం ఎవరికైనా షూరిటీ పెట్టేసిన సంతకాలు ఎప్పుడో వదిలిపోయింది అనుకున్న దరిద్రం మళ్ళీ చుట్టుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా బాధ పెట్టే అవకాశం ఉండదన్నమాట. ఒకవేళ ఇలాంటివన్నీ వచ్చినప్పటికీ కూడా కొంతవరకు అవి తట్టుకునేలా ఉంటాయి. అదే బలం తక్కువ ఉంటే, గురువు బలం వ్యక్తిగత జాతకంలో గురుబలం తక్కువ ఉంటే ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇక చతుర్థాన్ని అంటే చతుర్థం అనగానే రియల్ ఎస్టేట్ రంగం, ఏదైనా మనం అమ్మడం కొనడం, పేస్ట్ నుంచి బ్రష్ వరకు తయారు చేసేవాళ్ళు, ఇంటి దగ్గర తయారు చేసుకునే వాళ్ళు, లేకపోతే ఎక్కడి నుంచి తెచ్చి అమ్మేవాళ్ళు, పెద్ద పెద్ద మార్కెట్లు వాళ్ళకి సంబంధించి అమ్మడం కొనడం, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్, అలాగే ఇళ్ళు, వాహనాలు, భూములు, కట్టడాలు, వీటికి సంబంధించిన కాంట్రాక్టులు, ఇదంతా కూడా ఫోర్త్ హౌస్ చూపిస్తుంది. అలాగే రకరకాల వ్యవసాయాలు చేస్తూ ఉంటారనమాట. కొంతమంది గంధపు చెట్లను ఇప్పుడు చాలా కూడా వైరల్ అయిపోతున్నాయి ఇవి. వీటి మీద పెట్టండి, ఓ పదేళ్ల తర్వాత ఆ చెట్లు ఏ తుఫాన్కి పడిపోకపోతే మీకు కోట్లు వస్తాయని. కాబట్టి ఆ తుఫాన్కి పడిపోకుండా ఉండే అవకాశం ఉంటుంది ఇప్పుడు పెట్టుబడి పెడితే. ఒకవేళ గురువు సరిగ్గా లేకపోతే చాలా వరకు అలాంటి పెట్టుబడులన్నీ కూడా మీకు చాలా నష్టాన్ని తెచ్చిపెట్టే అవకాశం ఉంటుందన్నమాట. ఇక షష్టమ స్థానాన్ని చూస్తున్నాడు గురువు. షష్టమ స్థానాన్ని చూస్తున్నప్పటికీ కూడా గురువు వ్యక్తిగత జాతకంలో బలంగా ఉంటే షష్టమ స్థానం అనగానే శత్రుపీడలు, రుణబాధలు, ప్రమాదాలు, గైనికల్ సమస్యలు, ఉడుకు వ్యాధులు, ఏదో ఒక దెబ్బ తగలడం, ఎప్పుడు కూడా చిరాకు, మనశ్శాంతి లేకపోవడం, గ్యాస్ నొప్పి, తలనొప్పి, కాళ్ళ నొప్పులు, ఏదో నొప్పులు ఎప్పుడు వస్తూనే ఉంటాయి అన్నమాట. అలాంటి సంబంధించిన స్థానాన్ని గురువు చూడడం వలన వ్యక్తిగత జాతకంలో గురుబలం ఉంటే వీటి నుంచి చాలా వరకు విముక్తి కలిగి వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడం, ఇది దొంగ నాటకాలు ఆడకుండా నిజంగా వచ్చే వాళ్ళకి కొంచెం బయటకు వెళ్ళడం, వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకోవడం. ఇప్పుడు వరకు ఏమన్నా ఆ బాధలతో బాధపడుతూ ఉన్నా ఖచ్చితంగా వాళ్ళు అందు నుంచి బయటపడి చాలా వరకు హెల్దీగా మారే అవకాశం ఉంటుంది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో గురుబలం తక్కువగా ఉంటే ఈ షష్టమ స్థానం మీద గురు దృష్టి ఉన్నప్పటికీ కూడా మీరు ఏదైనా ట్యాబ్లెట్స్ వాడడం, ఇప్పుడు వాడడం వలన ఇంతవరకు చాలా వాడేసాం, అన్ని హాస్పిటల్లో తిరిగేసాం అని చెప్పకుండా ఇప్పుడు వాడేవి ఖచ్చితంగా పనిచేస్తాయి, అనుకోని మంచి ఫలితాలు వస్తాయి. కొంచెం ఆ ట్యాబ్లెట్స్ అవి వాడడం వలన ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే గురువు ప్రతి గురు దృష్టి అయితే ఉంది, కానీ వ్యక్తిగత జాతకంలో గురుబలం లేనప్పుడు మనం ఏదైతే కావాలనుకుంటున్నామో దానికోసం ఎక్కువసార్లు ప్రయత్నిస్తే తప్పకుండా రుణాలు లభిస్తాయి, బ్యాంక్ లోన్స్ లభిస్తాయి. మనకు అనుకున్న టార్గెట్లన్నీ రీచ్ అవ్వడానికి మామూలుగా గురుబలం ఉన్నాడు ఒకసారి తిరగాల్సి వస్తే మీరు ఒక ఐదు సార్లు తిరగాలంతే. ఎలాగోలా బతకాలి, గెలవాలి ఇలా అనుకుంటూ బతికితే ఖచ్చితంగా అదంతా పాజిటివ్గా మారే అవకాశం ఉంటుంది. ఇక అష్టమ స్థానాన్ని గురువు వీక్షిస్తున్నాడు. అష్టమ స్థానం అనగానే పరాభవాలు, దుఃఖాలు, కలహాలు, అప్పుల బాధలు, కష్టాలు, అకాల ప్రయాణాలు, సడన్గా మొత్తం మా ఈవెంట్స్ అన్నమాట. మనం అనుకున్నది రివర్స్ అయిపోవడం, ఎవడో డబ్బులు ఇస్తాడు మనం పెట్టుబడి పెట్టేద్దాం అనుకున్నప్పుడు అది రివర్స్ అయిపోవడం, కొంతవరకు మగవాళ్లలో వీర్య కణాల సంఖ్య తగ్గుకోవడం, పిల్లలకు పుట్టకపోవడం, పిల్లలకు సంబంధించి విపరీతమైన బాధ, ఫైనాన్షియల్ లాసెస్, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు విషయాలు, సడన్ అన్ఎక్స్పెక్టెడ్ లాసెస్, ఇవన్నీ కూడా ఈ ఎయిత్ హౌస్ చూపిస్తుంది. గురువు దృష్టి పన్నెండో స్థానం నుంచి ఎయిత్ ఎనిమిదో స్థానాన్ని చూడడం చాలా వల్ల వల్ల వ్యక్తిగత జాతకంలో గురుబలం ఉంటే ఈ ప్రాబ్లమ్స్ చాలా వరకు క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఉన్న ఇంతవరకు మీద తగ్గే అవకాశం ఉంటుంది. అలా కాకుండా వ్యక్తిగత జాతకంలో గురుబలం తక్కువగా ఉన్న వాళ్ళకి మాత్రం ఈ ప్రాబ్లమ్స్ కొంతవరకు ఎక్కువ ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో గురుబలం తక్కువగా ఉంటుందో వాళ్ళు ఇప్పుడు గురువుకు సంబంధించిన ఆరాధన చేసుకున్న, పరిహారాలు చేసుకున్న మీకు ఈ వ్యక్తిగత జాతకంలో గురుబలం పెరిగే కొద్దీ గోచారంలో కూడా గురుబలం పెరుగుద్ద, గోచారంలో కూడా గురువు కొంతవరకు అనుకూలించి మేలైన ఫలితాలు అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇక గురుగ్రహ అనుగ్రహం కోసం ఎలాంటి పరిహారాలు పాటించాలి అంటే ముఖ్యంగా గురువు అనుగ్రహం అనేది చాలా అవసరం. గురువు ఒక్కడు బాగుంటే జాతకం అంతా బాగుంటుందంటే ఎంతో కొంత ఖచ్చితంగా బాగుంటుందన్నమాట. కాబట్టి మీకు గోచారరీత్యా గురు గురువు అనుగ్రహం లేని వాళ్ళు, లేకపోతే వ్యక్తిగత జాతకంలో గురువు అనుగ్రహం లేని వాళ్ళు ఈ పరిహారాలు తప్పకుండా పాటించండి. మొదటిది ఏంటంటే గురుగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు కానీ ఐదు వందల సార్లు కానీ యథాశక్తిగా కానీ చదవండి. నాకు రోజు కుదరదు అనుకున్న వాళ్ళు గురువారం గురువారం తప్పకుండా ఒక వెయ్యి, కుదిరిన వాళ్ళు ఇరవై ఒక్క మాలలు అనమాట, రెండు వేల నాలుగు వందల సార్లు ఇరవై ఒకటి ఇంటూ నూట ఎనిమిది. ఇది ఎవరికంటే విపరీతమైన కష్టాలు చిరాకులు ఉన్న వాళ్ళు ఇలా గురువారాలు గురువారాలు పదకొండు గురువారాలు చేసేసరికి చాలా మేలు జరుగుతుంది. ఇలా ధ్యాన శ్లోకం చదవటంతో పాటు గురువారం సాయంత్రం దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, సాయిబాబా, శివాలయం ఇలా గురు స్వరూపాలని దర్శించి అక్కడ పసుపు రంగు అరటిపళ్ళు, అక్కడ మామూలుగా దానం తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, మామూలుగా ముష్టి వాళ్ళు, అలాంటి వాళ్ళందరికీ కూడా రెండు రెండు పసుపు అరటిపళ్ళు మీ మీ శక్తి కొలది పసు పసుపు అరటిపళ్ళు పంచడం వలన కూడా గురుబలం పెరిగే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు ఒకవేళ వీలైతే కొంతమందికి ఇంట్లో వెండి గిన్నెలో తేనె పోసి గురువారం ఒక చోట పెట్టండి. అది పల్లెటూరులో కుదురుతుంది కానీ సిటీలో అపార్ట్మెంట్ కల్చర్ ఉన్న వాళ్ళకి కుదరకపోవచ్చు. కుదిరిన వాళ్ళు మాత్రం వెండి గిన్నెలో తేనె పోసి ఒక చోట పెట్టి అక్కడ చే అది రోజు క్లీన్ చేయొద్దు, క్లీన్ చేయని ప్లేస్లో పెట్టండి.
వారానికి ఒకసారి ఆ తేనె మారుస్తూ ఉండండి. దీనివలన కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మాకు ఇది కుదరదనుకున్న వాళ్ళు రోజు ఒక పిటికెడు పంచదార మీరు వెళ్ళే దారిలో ఎక్కడో చోట వేసి వెళ్ళిపోతూ ఉండండి. రో రోజు మాకు కుదరదు అనుకున్న వాళ్ళు ఒక కేజీ పావు పంచదార గురువారం గురువారం కొంచెం ఎవరు క్లీన్ చేయండి, లోపల చెట్లలో ఎక్కడన్నా పోసేయండి, సరిపోతుంది. గురువారం గురువారం అది చీమలు తింటాయి, చీమల కోసం మీరు ఎతకక్కర్లా, అవే వస్తాయి చీమలు. అంతే తప్ప గుడి దగ్గర చెట్టు దగ్గర లేకపోతే రావి చెట్టు గుళ్ళో ఉంటేనో పోయొద్దు. ఎవరు క్లీన్ చేయటం చేయని చోటే పంచదార పోయాలి. దీనివల్ల కూడా గురుగ్రహ అనుగ్రహం పెరిగే అవకాశం ఉంటుంది. అతి ముఖ్యంగా తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవడం చాలా మంచిది. పుట్టినరోజుకనో లేకపోతే ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడనో. ఇప్పుడు అసలు ఎలా అంటే తల్లిదండ్రులను ఏదో ఫ్రెండ్స్ లాగా బొమ్మల్లాగా ఎలా తయారు చేస్తారు. తల్లిదండ్రుల ఆశీర్వాదాన్ని మించింది ఏమీ లేదు. పరమేశ్వరుడు ఆశీర్వాదం కంటే తల్లిదండ్రుల ఆశీర్వాదం గొప్పది. తల్లిదండ్రుల కాళ్లకు ముఖ్య ఆశీర్వాదం తీసుకోవడం వలన సంపూర్ణమైన గురుబలం అనేది లభించే అవకాశం ఉంటుంది. అలాగే అత్తమామల ఆశీర్వాదం తీసుకున్నా కూడా తప్పకుండా గురుబలం అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఏ పనిలో అయినా సరే విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు అన్నీ చేయాల్సిన అవసరం లేదు. మీకు కుదిరిన వీటిలో ఏదో ఒకటి కుదిరింది చేయండి. రావి చెట్టు ఆకులు నాలుగు తీసుకుని ఒక పసుపు రంగు క్లాత్ తీసుకుని అందులో రావి చెట్టు ఆకులు నాలుగు వేసి అందులో కేజీ పావు శనగలు వేసి మూట కట్టి మీ చుట్టూ మూడు సార్లు క్లాక్ వైజు, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజు తిప్పుకొని దగ్గరలో ఎక్కడైనా వాటర్ ఉంటే అందులో వేయండి. లేకపోతే ఎవరన్నా దానం తీసుకుంటే అక్కడ వేయండి, వాటర్ లేని వాళ్ళు. ఇలా గురువారం గురువారం ఇలా పదకొండు గురువారాలు ఇలా దానం ఇవ్వడం వలన శనగలు తప్పకుండా గురుగ్రహానుగ్రహం కలుగుతుంది. అలాగే ఇంటికి రావి చెట్టు కొమ్మను గురువారం రోజున, ఏకాదశి ఎలా చెప్తారో అదేం అక్కర్లేదు, గురువారం రోజున వెళ్ళి రావి చెట్టు కొమ్మను విరిసి ఇంటి గుమ్మానికి కట్టండి. అలాగే మీ ఇంట్లో దత్తాత్రేయుడి ఫోటో ముందు కానీ దక్షిణామూర్తి ఫోటో ముందు కానీ ఐదు ఒత్తులతో దీపారాధన చేసి, ఇప్పుడు మేము ఏదైతే గురుగ్రహ ధ్యాన శ్లోకం అంటున్నామో అది నూట ఎనిమిది సార్లు చదవడం వలన కూడా ఆ ఇంట్లో వాళ్ళందరికీ కూడా గురుబలం వచ్చే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు మీకు ఏమైనా అవకాశం ఉంటే దేవాలయాన్ని శుభ్రం చేయడం, దేవాలయాల్లో హెల్ప్ చేయడానికి హెల్పర్స్ని అడుగుతూ ఉంటారు తిరుపతిలో కానీ కొంచెం ఫేమస్ దేవాలయాల్లో, వాటికి కూడా అటెండ్ అవ్వడం, అది కూడా గురువారం అటెండ్ అవ్వడం వలన కూడా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకొకటి ఏంటంటే మనకి దశమహావిద్యలు హోమం చేస్తూ ఉంటారు. ఆ హోమాల్లో తారాదేవి లేదా నీల సరస్వతీ దేవి అంటారు. వీళ్ళకి సంబంధించిన హోమాన్ని జరిపించుకోవడం వలన తప్పకుండా గురుగ్రహం యొక్క అనుగ్రహం కలిగి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇందులో మీకు వీలైన అన్ని వాటిని చేయండి, వీలు కానీ మానేయండి.